ఏయ్, నాకు పుట్టిందానివే నువ్వు, తోడ్కలు తీస్తా.
ఎవరు నువ్వు?
ఏయ్, నీ తల్లి కబడ్దార్. నడుండి, నడువే లోపటికి నడు. మా వంశంలో కడబుట్టినావు కదా, నిన్ను నరికినా పాపం లేదే, మోసపోయినవురా అన్న.
చాముండేశ్వరి,
గదెవరితో తిరుగుతాందో తెలిసినాదంటే నువ్వు వాణ్ణి కత్తికో కండగా నరికి పోగులు పెట్టేటోనివి.
ఎవరతను? ఎవరమాతను?
మన దుర్గ మావయ్య.
వాడికే వదినా మన బేబీనిచ్చి పెళ్లి చేసేది.
గాడెవడో తెలిసి మాట్లాడుతుండవా?
అతను రౌడీ అయితే కావచ్చు, నా పగ చల్లార్చి నన్ను మామూలు మనిషిని చేశాడు. నా భార్యకి మళ్ళీ జన్మనిచ్చింది వాడే. మాకు కన్న కొడుకు లేని లోటు తీర్చాడు. వాడి గురించి ఇంకో మాట అన్నావంటే
పొరపాటు పడుతున్నావురా అన్న. ఆడు రౌడీ కాదు, గూండా కాదు. ఎవని సావు కోసమైతే మేం ఎదురు చూస్తా ఉన్నామో, ఎవరి కోసమైతే మేం దేవులాడుతా ఉండమో, గాడెవడనుకున్నావురా?
చాముండేశ్వరి, చాముండేశ్వరి, ఎక్కడ మొదలు పెట్టావో అక్కడే ఆపేయి, లేకపోతే నేనెక్కడ ఆపానో అక్కడి నుంచి మొదలు పెడతా.
మీరందరూ మమ్మల్ని క్షమించాలి. ఈ రోజు నిశ్చయతాంబూలం జరగదు. దయచేసి వెళ్ళండి ప్లీజ్.
అన్నా, ఈ దినమే కాదు ఏ దినమూ జరగనివ్వా.
ఎందుకు జరగనివ్వవో చెప్పు.
గాడు నీ అన్నను కుక్కని కాచినట్టు కాచి చంపిండే. నీ బావతో సహా నా బిడ్డల్ని అనుచరుల్ని కుక్కల వెనక్కించి జైలుకు పంపించిండు.
అంటే ఈ దుర్గాప్రసాద్
ఎవడైతే తెలంగాణ, కోస్తా, రాయలసీమ అనే ఫరక్ లేకుండా మా అసుంటి ఫ్యాక్షనిస్టుల్ని, మీ అసుంటి బడా పెత్తందార్ని గడగడలాడించిండో గా ఎస్పీఏ గీ దుర్గా ప్రసాద్.
ఏమైంది?
ఏదో గ్యాస్కెట్ ప్రాబ్లంలా ఉందండి.
బయలుదేరే ముందే చూసుకోద్దా ఇవన్నీ? ఇక్కడ ఎవరైనా మెకానిక్ దొరుకుతాడేమో చూద్దాం, పదా.
అరే బండి బస్తు గుద్దురా భయ్, జరంత తలకాయ చూసుకుందాం.
అరే ఏమ్రా లాలీపాప్, జర చూసుకుంటావురా?
నువ్వు చూసుకున్నాగా.
అరే చూసుకోరా బాయ్, ఫిరీలా వస్తుంది అద్దం. ఇప్పుడు చూడాలి మన ఫేసు. ఏమ్రా లాలీపాప్, ఎట్లా ఉందిరా మన ఫేస్ ఇప్పుడు?
నా పేస్ బానే, నీ పేస్ అద్దంలో చూసుకురాదే.
జబర్దస్త్ ఉంటది రా భయ్యా. పొగటి రాసుకున్నాక ఆడదాని లెక్క కనపడుతుంది. అబ్బో!
ఏమయ్యా, పది లక్షల విలువైన కారు నీకు బార్బర్ షాప్ లో కనిపిస్తోందా?
అరే గమ్మత్తుండవమ్మా, అద్దం ఫిరీలో వస్తుందని జర పొగటి రాసుకున్నా, మాఫ్ చేయండి.
సరే సరే, ఇక్కడ కారు మెకానిక్ దొరుకుతాడా?
నై నై, అడ్డదోవన ఐదు కిలోమీటర్ల పోయి బస్ ఎక్కి బీస్ కిలోమీటర్ల ముందుకు పోతే మహబూబ్ నగర్ వస్తుంది. గాడుంటాడు మెకానిక్.
డ్రైవర్, నువ్వు వెళ్ళి మెకానిక్ తీసుకురా, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం.
అలాగే.
అరే ఉండరా బాయ్. ఓ అమ్మా, మీరు ఇక్కడ వెయిటింగ్ చేస్తే మీ మీద రైడింగ్ అవుతుంది. మీరు కూడా వానితోనే వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
మాకేం భయం లేదయ్యా, మేము ఇక్కడే ఉంటాం.
మొన్న ఏమైందో చెప్తే పరేషాన్ అవుతారు.
ఏమైంది?
జర ఇనుకోండ్రి, ఈ ఊర్లో ఏ ఇండ్లకి కొట్లకి తలుపులు ఉండకూడదు. గది ఎంపీ మహంకాళేశ్వరరావు సార్ ఆర్డరు.
అయ్యా, ఊర్లో ఎవడో ఇంటికి తలుపులు పెట్టాడా?
సచ్చా, నీలకంఠ, సర్వేశ్వర్, పదండ్రి. ఎవడ్రా గీడకి గృహప్రవేశం చేసేటోడు?
నేనే సార్, ఈ ఊరు కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ని. ఏంటండి ఇది? ఎవరండి మీరు?
ఈ ఊర్లో తలుపులు పెట్టకూడదని అడ్రస్ నుండి నేనే. ఎవడ్రా తలుపులు చెక్కినోడు?
నేనే దొరా.
తలుపులు పెట్టకూడదని వానికి చెప్పలే?
చెప్పాను దొరా, అని వినిపించుకోలే.
వినకుంటే తలుపులు చెక్కుతావరా?
దొరా, వద్దు దొరా, క్షమించు దొరా.
ఇగో షో కాదు బే, షో అని మెల్లిగాను. గా సైడ్ ఫ్యామిలీ పండుకున్నది.
మీరా?
క్షమించే.
ఏమిటండి మీరు? ఇది ఇల్లు అనుకున్నారా బార్ అనుకున్నారా?
లొల్లి చెయ్యొద్దయ్యా, చేస్తే నీ కూతురు నీ పెండలు లేచిపోతారు.
ఏంటండి ఇది? మర్యాదగా బయటకు వెళ్తారా లేదా?
చూసినావా, నీ పోరు లేచిపోయింది. లొల్లి చేయదని చెప్పినా కదా. పోరిని చూస్తే నా గుండె మళ్ళా డామ్ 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 అని కొట్టుకుంటది. నాలో కాముళ్ళేస్తాడు. నాలో కాముళ్ళేస్తే ఆ నువ్వే పండబెట్టాలి.
ఏంటిది? ఆడపిల్లని మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
ఆ మర్యాద చూసినావా? మర్యాదని మంచిగా యాడ్ చేసిన తల్లి. ఆ మర్యాద చేస్తా, మంచిగా మర్యాద చేస్తా.
అయ్యా నా కూతురు బాబు, బాబు మీరు కాళ్ళు పట్టుకుంటాను, కూతురు. అయ్యా అయ్యా సార్, సార్, ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, నా కూతురు ఎంపీ కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి.
ఇంటికి తీసుకోబోయి రేప్ చేసేటంత టైం ఆ అన్న కొడుకు తీసుకుంటాడ్రా?
మీ అన్నయ్య గారు అబ్బాయా? అమ్మా
వద్దు, ఎళ్ళొద్దు. తండ్రి కూతుర్ని గివి లేకుండా చూస్తే మంచిగుంటది.
ఓహో, వచ్చినావా? దా, నీ కూతురు పెద్ద పొగరుముద్ర కొరికింది చూడు. గందుకే నా కోరిక తీరంగానే కూసేసా, చచ్చిపోయింది.
పొద్దున్న వినకుండా తలుపులు పెట్టి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టిండు. ఇప్పుడు ఫ్యామిలీతో సహా వల్లకాట్లకు అడుగు పెట్టిండు. ఈ ఎదవల అరాచకాలకి అంతం ఎక్కడో.
తీసుకోండమ్మా.
ఇంత అన్యాయం జరిగితే ఎవరూ అడగలేదా?
కనీసం పోలీసులు కూడా రాలేదా?
ఆ ఏం చేస్తారమ్మా పోలీసులు, వచ్చి సచ్చినోని చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు.
ఇది ఊరా అడివా? నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం. మనం టోపీలు ఎప్పుడు తీస్తాం? ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం. ఈ రోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది, మీరు టోపీలు తీశారు. బట్ my dear colleagues, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒకరిని వెతికి అక్కడికి పంపించడానికి కాదు, పులిచెర్లకు వెళ్ళగల మునగాడు ఇంకా సేపట్లో ఇక్కడికి వస్తున్నాడని మీకు చెప్పడానికి.
ఎవరబగ్గా పూరిలు ఈ ఊరికి కొత్త లెక్కున్నారు.
అయ్యో, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా ఆపండి.
ఏమ్మా, నేను బతుకుడు నీకు ఇష్టం లేదా? పులి నోట్లో తలపెట్టుడనే సామెతకి ఇంతకుముందు విన్నాము, ఇప్పుడు ఆ పోరీలు నిజం చేస్తుండ్రు. నువ్వు రామ్మ, లోపలికి పోదాం.
ఏంటోనే ఇక్కడంతా విచిత్రంగా ఉంది.
అయ్యయ్యయ్యో, గుడ్డలు పూరాగా తడిసిపోయినాయి కదా. యా ఊరమ్మ మీది?
మాది చిలకలూరుపేటండి. వర్షంలో కారు నడపడం కష్టంగా ఉంటేను ఈ రాత్రికి ఇక్కడ ఉందామని వచ్చామండి.
గట్లనా నాయనా సర్వేశ్వరా?
ఏందమ్మా?
కారు వానలు నడపనీకి కష్టంగా ఉన్నదంట. గీ పాపలు ముగ్గురు ఈ రాత్రికి గీడనే ఉంటారంట. భద్రం బిడ్డ, ఎల్లుండ్రి.
హెన్రీ
రండి రండి రండి, జల్ది రండి. ఒక్కొక్కరు వెళ్ళి మీ తడిసిన బట్టలు ఆరేసుకోండి, నా లుంగి చొక్కాలిస్తాను.
ముగ్గురం ఒకేసారి చేస్తాంలేండి స్నానం. మీ లుంగి చొక్కాలు ఏమైనా ఉంటే తీసి పెట్టండి, వచ్చి వేసుకుంటాం.
ఇగో గాడా ముగ్గర్ని ఏం చేస్తాడో మనకెరికని. లొల్లి చేసిండనుకో, గా ముగ్గర్ని చంపి కార్ల పెట్టి తగలబెట్టు. సంజైనదా?
గట్లనే అమ్మా.
రండి రండి. దీంతో షురు చేస్తా. తల్లి.
రేయ్ చిన్నోడా, పోలీసు వాళ్ళు ఎక్కున్నారు, నరికేయండ్రా. నా ఇంట్లోకి రానీకి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యమే ఆడకెళ్ళి వచ్చినదా అనుకున్నా. నువ్వు పంపినవా? నీ పేరేంది?
ఈ ఇంట్లో మగాళ్ళెవరూ మాట్లాడరా?
గీ ఊర్లా గీ ఆడదాన్ని చూస్తేనే పోలీసు వాళ్ళకి బట్టలు తడుస్తాయి.
ఈ రోజు నీకు, నీ కొడుక్కి, నీ రౌడీలకు హోల్సేల్ గా తడుస్తాయి.
బద్మాష్!
ఖమోష్! పోలీసులంటే ఏమనుకున్నావే నువ్వు? లంకాగాళ్ళు అనుకున్నావా? కాకి బట్టలోళ్ళంటే ఏమనుకున్నావే నువ్వు? దినం కూడి తినే కాకులు అనుకున్నావా? ఎన్నడైనా లాఠీ దెబ్బ రుచి చూసినావే? వాత పడిందంటే తాత యాదకొస్తాడు.
కొడతావురా? కొట్టు చూస్తా. సచ్చినారా దేవుడు, చూస్తారేంటి? చంపండి.
అమ్మో, ఇగో ఇగో మా నాన్న ఎంపీ.
దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని పార్లమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాడా నీ బాబు?
గట్ల చూస్తావేందిరా? కలబడు. చూస్తావేందిరా? సంపు.
భయమైతున్నదే.
నా కడుపున సెడబుట్టినావు కదరా, నేనే కలబడతా.
గర్ల్,
నిన్ను తంతే ఆయన పాదం అపవిత్రమైపోతుంది.
నీ తల్లి కొడకా బాగో, ఈ ఊర్లో ఏ ఇంట్లోకి తలుపుండది, నీ ఇష్టం వచ్చిన ఇంట్లో దాంకో. బాగో.
నీది ఫ్యాక్షన్ బ్రెయిన్ అయితే నాది యాక్షన్ బ్రెయినే. ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి ముందే ప్రతి ఇంటికి తలుపులు పెట్టించా. సర్వేశ్వరరావు నేరస్తుడు, ఏదో ఒక ఇంట్లో దాక్కోవాలని పరిగెత్తుకొస్తున్నాడు. ఎవరో అతన్ని లోపలికి రానివ్వకండి. ఇది ఎస్పీ దుర్గాప్రసాద్ ఆర్డర్.
రే రే రే, నీకు దండ పెడతా, తలుపులు బంద్ చేయకండి రా. రే రే రే, ఎన్ని పైసలు కావాలని ఇస్తా. రే తలుపు తెరవండి. రే రే ఆగండి. రే రే, నన్ను రక్షించండి బాబు.
ఆగవే నీ అబ్బ, నన్ను ఇళ్లలోకి రానియకుండా తలుపులు పెట్టి బంద్ చేస్తారు
నీ బాంచ దొరా, దొరా.
ఏమండి? అటెళ్ళాడు.
ఓమ్మా, ఏడబోతున్నావు?
నువ్వు ఊరుకో అయ్యా. మొట్టమొదటిసారిగా ఈ ఊళ్ళో ఒక మొగాడిని చూస్తున్నా.
ఓ అరే రామా, ఏం హుషారున్నది పోరి.
రావద్దు, వద్దు.
ఈ ఊరి పీడ ఎరగడైపోయింది.
ఝన్ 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 teluguone రమ్మంది teluguone.